పీడిత ప్రజల విప్లవ పోరాట యోధుడు కామ్రేడ్ లెనిన్ అన్నారు సిపిఐఎంఎల్ మాస్ లైన్ మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి చిన్నచంద్రన్న. కామ్రేడ్ లెనిన్ శతవర్ధంతి సందర్భంగా జనవరి 21న హైదరాబాద్లో జరుగు శతవర్ధంతి సభను జయప్రదం చేయాలని పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేశారు.
తారీఖున జరిగే లెనిన్ శతవర్ధంతి సభ పోస్టర్ ఆవిష్కరణ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చేస్తున్నాం. ఈ సభకి అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఈ శత జయంతి సభని, వర్ధంతి సభని జయప్రదం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ పిలుపునిస్తుంది.
కార్యక్రమంలో మాస్ లైన్ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవి, జిల్లా నాయకులు ముంజంపల్లి వీరన్న, బిల్లకంటి సూర్య, డివిజన్ నాయకులు ఉమ్మగాని సత్యం, సంయుక్త మండలాల కార్యదర్శి పైండ్ల యాకయ్యలు పాల్గొన్నారు.